వల్ల కాదు, నేను పరిగెత్తలేను అంత దూరం, నేను నడిచి రాలేను. ఈసారి చంద్రకళ అత్త ఎవరు లేరు వచ్చేదాన్ని, ఎవరు రారు కదా. ఆ ఆ చిన్ని అమ్మమ్మ నడుస్తుంది నాకంటే భద్రంగా.
చిన్న
Welcome S L V crazy vlogs friends. ఏం పలకలు కొట్టరా?
ఎందుకు కొట్రా? డబ్బులు దొరక.
పో ఇంకా పో, ఆవునంట పట్టుకోపు.
అయ్యో
ఏమ్రా
పరిగెత్తా.
ఎనికి రాను?
అంత కొట్లా ఈసారి కొట్లా ఈసారి పడకలా.
ఏం వంశీ ఈరోజు ఈసారి ఎక్కదీరు ఇచ్చేసినావా? అవునా?
రెండు బుడ్డలయ్యా.
పానీలో రెండు సార్లు దిష్టికే.
నీ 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 తోడకేదేనప్పా?
అసలేలే గుణానే గుస్సు అంటాడు బుడ్డల పైన. లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఊరు కనుమ ఈరోజు ఆవులను పూజించి డెకరేషన్ చేసి ఊరందరిలో ఊరన్నీ ఆవుల్ని తీసుకెళ్తారు ఒక చోటుకి.
వద్దులే మామ పైకి ఉండు కొంచెంసేపు. మామ ఏదో బుట్ట పెట్టుకుంటా ఉన్నాడా? మామ ఏదో బుట్టలు పెట్టుకుంటా లేకపోతే వదిలేస్తా.
అయ్యా
ఏం ఊసు ఎప్పుడు వచ్చినావా?
దా. పాత పరక తీసుకొని కానట్టంటే.
అంటే భయపడతా.
వేరే దెబ్బలు పోతుంది.
భార్య వాళ్ళు
మా వాళ్ళు వచ్చే ఊరికి నువ్వు తిని గిని రెడీగా ఉండు.
నాకేం లే, నేను ఇంకా రావడము, చీర మార్చుకోవడం, వెళ్ళిపోవడం.
ఎందుకని మార్చు
ఆ బుట్ట పడిపోయింది చూడు, పోయే తెచ్చుకోపో.
ఏడా
దాడి పెద్ద బుట్ట ఒకటి పడిపోయింది, పో. నిద్రమోహం వేసుకొని ఉంటే అట్టే ఉంటుంది.
అంటే పక్కనే పోదులే ఉండు.
నేను ఒక్క నిమిషం ఉండను. ఏం ఇదేనా కొత్త డ్రెస్సా? మళ్ళీ ఏం వేసుకోలేదే, నీకు తేలేదా? ఆడేదో ఒక ఆవుకి ఇంకా బలంగా కట్టుండారు బుడ్డలు.
ఏది అడుగుతుంది?
ఆవేమ్మా గెంగిరిద్దులాగా మొత్తం డెకరేషన్ చేసినారు, గుడ్డలేసి అన్ని. పైన బెడ్షీట్ అంతా వేసినారు. చూడండి ఫ్రెండ్స్.
మస్తాన్ అంగూరు మస్తాన్.
ఆహా, లైవ్ లైక్ చేయండి friends. Please like, share, subscribe.
నువ్వు అటు పక్కకు రాయ్యా, ఆడ పోటీ వేస్తానులా.
దానికి ఫోటో అంటే భలే పిచ్చిలే.
ఆకుందా?
నగలేమి ఆక పక్కకు పోయే,
ఆకు ఆకు
పక్కకు తిట్టామా సరిపోయి
దగ్గర పిన్ని.
నమ్మలేదా?
ఎత్తుకొచ్చుకోపో బుట్టలు, పో పోయే.
మేము ఎక్కువ ఎక్కువ.
నీ చీడ ఎత్తుకా, పేడంతా అంటుకుంటది. మెల్లేక ఏమన్నా వేసుకుంటే మే.
హాయ్ ఫ్రెండ్స్, బెలూన్స్ బాగున్నాయా?
వాండే సాయ్ వాండే ఫ్రెండ్స్. కరీమోహన్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంక లేదా పౌడరు?
ఏం దొరకలా?
హాయ్ ఫ్రెండ్స్.
ఇదొకటి.
దొరకలేదేమ్మా?
లేదు.
రిజిరా రిజిరా,
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగుండరు. బెల్ బటన్ కొట్టండి.
నాకు చూడండి ఫ్రెండ్స్, నాకు చూడండి.
కాదు దీనికి ఆడికి పోక తలకే ఆవులు
అక్కడ వాళ్ళ ఆవులు పడి వాళ్ళ ఆవులు వాళ్ళ ఆవులు పడిపోయారని తెచ్చుకున్నా. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నాయి.
వాళ్ళ వాళ్ళ ఆవుల దగ్గర.
అక్కడ ఉన్నాయి చూడండి, అలాంటివి వాళ్ళవి.
మే
టీ వద్దుమా.
ఓయబ్బా ఓయబ్బా ఓయ్ రే మిందుకు వస్తాండరా. రే గమ్మునుండ్రే, ఆయన పట్టుకోలేడు.
ఎవరు ఇది
ఫోటో తీసుకో.
<laughs>
బాగుండాలా?
రే రే మిందుకు వస్తాయిరా.
బాగా సింగారించింది దీన్ని కట్టి ఏడు దాకా ఏడు దాకా అన్ని మొగలు కట్టేసినారు.
ఉండుమా ఉండు, రాజుకి ఇచ్చి పెళ్లి చేస్తాం ఉండు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా డెకరేషన్ చేశారు. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీ తావులేవురా, చూస్తా అంటారు చూస్తా అంటారు. టీవీ టీవీలో పెట్టుకొని మరీ చూసినారంట రాత్రి లైవ్. కొడుకు కోడలు
పొలం
అయ్యికా దీని మన ఫోన్ ఎత్తుకురా పట్టు.
మా మా అడుగున్నది మా.
బుడ్డ అవి పడిపోయి చూడండి రా. పోనా నిలబడుకోపోండి.
అమ్మ పోనైనా
మా కింద ఉండదు అమ్మ చూడమా, దా బ్యాగ్ సందులో. నాన్న ఫోన్ ఎత్తుకోరా పో.
నాగరి.
పో నిలబడుకోపోండి. రే తాత దగ్గర నిలబడుకో.
పోనా.
మీరిద్దరు గొడవ పడద్దండి.
పోరా ఒక ఏమో పోరా.
చూడండి రా, చూసినానా చూన్నానా? యో వాడు చూడు ఫోటో అంటే వానికి అలర్జీ. చూడు గుణ గుణ ఇట్ట మళ్ళిచ్చాను దాన్ని, తల ఇట్ట మళ్ళిచ్చాను రా. నీ అక్క పగవా ఏంది బెల్లం తీసి ఫోటోలో వచ్చి కెమెరా కడ్డంగా నిలబడినావా?
మన దూరం
నువ్వు అని నిలబడుకో,
పాండింగ.
అని నిలబడుకో నువ్వు కూడా.
ఎట్లా నువ్వు పక్కన అంటుంది
ఆ చీర గట్ట.
కాదా? పక్కన అంటుందా?
మా పొలం
ఎప్పుడు వచ్చినావా?
నువ్వు ఎప్పుడు వచ్చినావు?
రాత్రా.
వగలేని మగవాడు, అందుకే ఇప్పుడు కనపడినాడు వచ్చి.
మా పొలం మా పొలం.
ఉండ్రా, ఎడబోతావు చెప్పులే పో. అదే దొంగతనంగా వచ్చినాడు. ఏం వెళ్ళిపోతున్నావే?
అన్ని మాట మాట్లాడు మళ్ళీ ఎందుకు పని?
మళ్ళీ
అదే వగలేదు కాబట్టి భయపడిపోతాండవు.
నేనా?
నువ్వు నేనా?
మేమెందుకు నేను తగలేను అంతే కదా.
ఆ మాట అనొద్దునా?
వద్దులే, ఎందుకు వాళ్ళు వాళ్ళంటే లొంగడి చింతల వాళ్ళు, మనమన్నా లొంగిపోవాలి కదా.
వాళ్ళకి అంత అవునా, కుంపటోళ్ళకి అంత మాత్రం
అది
తగలేరు మా అమ్మ ఎందుకు కూడా కదా.
ఏదే అన్నారాలా అప్పుడే
వచ్చి వెళ్ళిపోయింది.
అందుకే బండకు మోటుకుంటారు కదా చింతపల్ల.
ఎందుకు అదే చెప్తా, వద్దులే అని చెప్తాను.
నువ్వెప్పుడు
తగలేమని చెప్తే ఏంగా ఎందుకు పెంచుకునేది?
అంతేలే, కాదంటే పాయ, కాదంటే ఓ మాట పాయ.
తగలేమంటే తగలేమంటే ఒక మాట అంతే.
బతక నేర్చినోడివి, బతక నేర్చినోడివి.
బతకేమి
ఏంలే, మీకు మీకు తగ్గి ఉంటే ఏముండదు అంతే కదా, అంతే
ఆ?
మన పరువు పోతుంది రా మాట అంటే నైనా.
కదకా. పోతే
పరువు ఉంటే కదా పోయేది.
ఉండేది ఆడికి బాదుకా.
మగవాడు మగవాళ్ళే.
తలకాయ నొప్పి కూడా వెళ్ళిపోయాయి బొమ్మకు.
ఎట్టాడికి పరువు?
అదే కదా, అదే అదే కదా. కాదు, ఎప్పుడు పోతావు మళ్ళా?
మన్నాడు.
ఏం అన్ని రోజులు సెకండ్ సెకండ్ వైఫ్ లీవ్ ఇచ్చేసిందే. అట్ట గోవిందా.
ఓరి నాయనా, రేయ్, ఓరి కొడతాను, అయ్యా కింద.
లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్ని. బాగా నిండు అవి కడుపుతా ఉన్నాయి ఏమో కానీ ఆవులు.
అందరూ ముచ్చులు గుంతలు పెట్టుకుంటే నన్ను ఎత్తున పెట్టిన పూలు.
పోలేదమ్మా చెట్లకు ఒకడికి. ఆ సిరజ్ఞాని ఇంకెవరు మేము పిలుచుకొచ్చేవాళ్ళు వద్దని చెప్తాలేమ్మా వాడిని అయితే.
కానా నేను బాగుంటే అరుస్తాడు టెంకాయ ఎత్తుకోవాలి.
కొను పో.
అరగం మీద కాడ కొట్టుకొని.
పక్క పిల్ల ఇచ్చేయాలమ్మా పప్పి. ఏమో కుంటుకుంటా పాడు, వాళ్ళ పిల్లల దగ్గర ఇచ్చి పంపించేస్తే పాడు.
అవునా
నీ ఓపిక నువ్వు పో.
ఆహా, ఏం పోయేదానికి ఇంట్రెస్టే లే, ఎందుకు ఆయన మీద తిడతాడని చొట్టు
కదా.
ఎట్టాలేమ్మా నువ్వు పోయేసి రాపో, నువ్వు ఓపిక.
చూసేది ఏముంది. ఆ
వదినా.
మళ్ళా గోదా పదగా వచ్చి పాలు పిండాలి మబ్బులో.
పొద్దున తిట్టినాడు లేట్ అయిపోయిందని. అట్ట పడితే అట్ట దట్టా ఉండే పొద్దున్నే. నాకే కోపం వచ్చింది.
యాడికి పోయి వస్తున్నావు?
బజార్, ఆ బజార్ నుంచి బజార్కి వస్తారు, ఎట్ట పోతారా? చుట్టూ వేసుకొని వస్తారు మూడు చుట్లు.
అప్పుడు బాగుంది కదా లంగా.
జాకెట్టే గొబ్బు చేసినారు ఎవరో.
అంటే పూకుమంట పుట్టింది లేదో బప్పు పెడతాను పెడతాను.
వేసిందా?
బయట పాడ కొంచెం సన్నగా ఉంటే భలే ఉంటుంది.
ఏం ఇప్పుడు సన్నబడింది మా ఈమె, సన్నబడింది,
ఆ మాట చెప్పాలి మా తగ్గినాను మా.
తగ్గింది.
పైకి
పేడ అంతా
పైకి ఎత్తుకుంది, పనికి వస్తుందా పనికిరాదో.
నువ్వే బాగా కొడతావు.
పొడి తీసుకున్నాం.
ఆడ ఇంటి ముందరకు వచ్చే కొద్దికి వేసేసినాయి.
ఇప్పుడే కాదు, ఇంకా ఒక రౌండ్.
ఇక్కడ నీళ్ళు బాగా పోతాయి, కడుగుతారు మీరు అని.
పది రోజులు.
మూడు రోజులు అయిపోయినాయా?
మీ నాకు మీ
వాళ్ళిద్దరు నిలబెట్టి ఎత్తున్నా ఫోటో.
నువ్వేమే?
మాయ్,
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళు చూడండి, నాకు ఫోటో తీయటం లేదు. మీరు వెయిట్ చేయండి.
వాళ్ళిద్దరు నిలబెట్టి ఫోటోలు తీమే.
తీస్తుంది.
నువ్వే బాగా కుడతావు జాకెట్. ఈ దొంగ మొహం ఎంత ఇచ్చినావు దీనికి? మూడు వందల నాలుగు వందలు.
రెండు వందల యాభై కాదమ్మా, ఇది ఇంగురం తిట్టు వచ్చింటేనే బాగుంది.
లే షేప్ సరిగ్గా లేదు. ఇటు రావాల, ఇటు రావాల, ముందర కూడా సైడ్ తెలుస్తుంది బాగా.
అపర్ణ
ఇంక రావేమో కదా ఆవులు.
టెంకాయ ఇస్తా, కొట్టుకొని రండి. ఇప్పుడు ఇస్తానా? రా ఇస్తారా? ఎప్పుడమ్మా
ఏంది మూతి నల్లగా వాయినా?
లేకుంటే టెంకాయ కొట్ల ఇంట్లో మళ్ళీ దూకో తలకాయ ఇంట్లో టెంకాయ కొట్టే కొట్టేసినావా?
కొట్టాయి నెలమే.
పోమా.
అత్తకు మించిన కోడాలమ్మ.
రామ్మా,
పోమ్మా.
మా అమ్మమ్మ టెంకాయలు ఇస్తున్నాను.
మీ అమ్మమ్మ ఇస్తుంది తెల్లారిదాకా.
కోడి, ఈ కోడిని చిట్లా కోళ్ళు వేస్తారు ఫ్రెండ్స్, ఆవులు బెదిరే చోట.
మీ అమ్మమ్మ కదిలి మెదిలా ఉతికి ఆవులు కూడా ఎన్నికి వస్తాయి మనకు ఎదురుగా.
ఓపారే కదా వచ్చేది రెండో తూరు.
ఓ ముత్యాలా, ఆ బ్యాగ్ ఇద్దరు ఎత్తుకోమాత.
నాగేశ్వర కూడా వచ్చినాడు పో.
మీ అమ్మమ్మ మెదిలా కలిసేస్తుంది రామే. ఏం అప్పుడు తెలియదు మీ అమ్మమ్మ గొడ్లు తీసినప్పుడు.
మీ ఇద్దరం బుద్ధిగానే చెప్పిందమ్మా, బుద్ధిగానే.
నువ్వు పోనాయనా, నీ దగ్గర వడ్డీకి డబ్బులు తీసుకున్నాడు చచ్చిపోవాలి ఊరేసుకొని.
ఏమే?
జారిపోయి పాప క్లిప్పు సీతాకోక చిలుక ఎగిరిపోతుంది.
ఇప్పుడు మహి పోతున్నాడు అంతేనా జర్నీకి? అటైతే మీరు పోండి చిట్లాకు. నువ్వు ఉండు మహి, మీ అమ్మ వస్తుంది, నా దగ్గర ఉండు.
ఇంక రానట్టే కదా ఆవులు, మూడు సార్లు అయిపోయినాయా? నువ్వు పోలేదు చిట్లా కుక్కడికా? ఏమే
బిర్యానీ
కొడగలు అనుకుంటావా?
అవునా?
ఎవరు
నా దగ్గర ఉంటా పో మహి, నేను ఉండలేనా మహి? ఉండు మీ అమ్మ పెడుతూ అడికంటే పోవే ఏమో.
చూసా ముద్దు పెట్టుకుంటుందంట పో పక్క కొరుక్కో ఒక చెక్కు.
నేను పోయి మాట్లాడుకొని నా పాప నేను పడుకుంటాను, నువ్వు పోవద్దు,
ఎంత ఎంత అంట అప్పు ఆడా ఇవే డ్రెస్ ఎంత లక్ష్మి డ్రెస్?
పదహారు వందల యాభై.
మే ఆ చేయండి ఎత్తండి మీ తల్లి, పేడంతా అంటుకుంటుంది.
మే అప్పు పోయాది.
వైట్ అయితే ప్యాంట్ ఇంకా సూపర్ గా ఉంది. లచ్చి వైట్ ప్యాంట్ అయితే బాగుంది.
అన్నిటికీ అయ్యే వచ్చినాయి ఆపోజిట్.
మెదడు అడివే చంద్రకళనా ఈ పక్క మా రాణి వినపడలేదేమో ఆ పిల్లకి.
పో చిన్ని, మళ్ళీ వచ్చేది చూసి వెళ్ళిపోయిందంటే పోయేసి రాపో.
ఎందుకు వెళ్ళిపోయేదే? ఈ నా కొడుకు కూడా వెళ్ళిపోయినట్టున్నాడు.
వెళ్ళిపోతారా? ఇంటికి వెళ్ళిపోతారమే మీరా?
ఎవరు? లేదులే.
కదా.
ఆ?
బస్సు ఎందుకు వాళ్ళు బండి తెచ్చినారు ఇప్పుడు. అప్పుడు పన్నెండు మంది పద్నాలుగు మంది ఉన్నారు.
నాలుగు మంది ఉన్నారు ఇప్పుడు. వస్తాను ఉండు.
నువ్వు పోతున్నావరా రాహుల్?
ఏడికి?
స్టిక్ పెట్టుకోండవు చేతిలో.
ఏమో మా అమ్మ,
నువ్వు మీ అమ్మనా?
మా అమ్మ పోతే నేను పోతా. ఎవరు పిలుచుకొని పోయేవాళ్ళు, ఎవరు పిలుచుకొని పోరు.
పోయి రాపో.
అందుకని
ఏమే?
మా అత్త అయినా ఉంటే మా అత్తతో పాటు పోతా ఉన్నాను.
వద్దుమా.
మే ఏమే వాడిని ఇద్దరికి నేను బిన్నా రమ్మను.
వాడిని వాడొకడే పోతాడు,
నేను రాలేదులే, నువ్వు వాడిని
వాడొకడే పోతాడు.
మే వాడిని పిలుచుకోరాండి మే సిద్ధభగ్నేష్ని.
ఆహా, పక్కకు రోడ్డు రోడ్డు ఉన్నది, రావచ్చు. పోతావా? వస్తావరా?
ఏంది అమ్మమ్మ పోతుంది?
అమ్మమ్మ పోతావు, పోతావా? పోతావా?
ఆ.
పో.
ఏడికి ఈడు ఏడ కట్టుకుని వస్తాడు. అవునా?
ఏ నువ్వు పానం వద్దు గమ్మున కూర్చోరా.
సరేలే, వదిలేస్తారా.
బేటి వద్దు నాయనా.
చీర కట్టింది, సింగారించింది.
కొడుకు తెచ్చినాడా చీర? అమ్మగారు తెచ్చినారా?
కాదా?
ఆ?
అప్పుడు బండి గట్లా.
ఏమో నా నోరు మూపిస్తావు అయితే. అప్పుడే నేను మాట్లాడుతా అంటే దీని గురించి.
బండి గట్లా అప్పుడు.
ఆహా, అప్పుడు సైగ చేసింది గమ్ము నుండి మీ చిన్నాయన ఉన్నాడు అని.
కాదా? అటు కాదా?
ఆ? ఆ?
ఎవరి కొత్త అక్కాయి తొడుక్కుంటారు వాసిన అంటే మన తిక్క ముదురుతే.
<laughs> ఏం ముదరదులే.
ముదిరేడు గంట అక్కడ పంపించి ఫోటోలు, అక్కడ పంపించి ఫోటోలు అనుకుంటున్నాడా?
ఆ. ఆ అన్నాడు. ఫోటోలు తీసిందాక ఒప్పుకోలేదే, కొడుకు పంపించాలంట.
ఆ గుడ్డలు కట్టుకుని ఎత్తుకున్నాడు, అగ్గి పెట్టేసి కలిపి
ఆ పెట్టేసింది తింటాడా?
అన్నీ.